తారీఖున నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని మనము ఈ ఇందిరా పార్క్ దగ్గర ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రెండు సంవత్సరాలు ఈ గవర్నమెంట్లో అసలు ఎస్ఐపిసి నోటిఫికేషనే రాలేదు. అన్ని నోటిఫికేషన్స్ గురించి మనము ముఖ్యంగా నోటిఫికేషన్స్ గురించి ఈ నోటిఫికేషన్లో DSC కావచ్చు, ఎస్ఐపిసి నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ టూ నోటిఫికేషన్ కావచ్చు, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ కావచ్చు, లేదంటే మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే ల్యాబ్ టెక్నీషియన్ ఇష్యూస్ కావచ్చు, అన్ని నిరుద్యోగ సమస్యల మీద ఈ ఇరవై మూడు నెలల్లో ప్రభుత్వం ఎక్కడ కూడా ఇచ్చిన హామీలను ఎక్కడ కూడా నెరవేర్చలేని నెరవేర్చలేదు. కాబట్టి దాన్ని ఖండిస్తూ డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఈ మనం డిసెంబర్ ఐదో తారీఖున చేసే ఈ యొక్క పెద్ద ఉద్యమం అనేది డిసెంబర్ తొమ్మిదో తారీఖున ప్రభుత్వం మెడలు వంచి మనం నోటిఫికేషన్ వచ్చేలాగా మనము ఈ యొక్క కార్యక్రమం అనేది చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అన్ని వర్గాల నుంచి మనం ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. మనము డిస్ట్రిక్ట్ మనము జర్నలిస్టులు కావచ్చు, లేదంటే ఇటు లెఫ్ట్ సంఘాలు కావచ్చు, రైట్ సంఘాలు కావచ్చు, లేదంటే మన కుల సంఘాలు కావచ్చు, అన్ని ప్రతిపక్ష పార్టీలు కానీ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. తెలంగాణలో మీరు రెండు వేల మంది రావాల్సిన చోట ఇరవై వేల మంది వస్తే నష్టమేం లేదు, ఇంకా గవర్నమెంట్ మీద ఒత్తిడి పెరుగుతుంది తప్ప తక్కువైతే కాదు. కాబట్టి దిల్సుఖ్నగర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, డిస్ట్రిక్ట్ లైబ్రరీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, ఇటు వికారాబాద్ నుంచి సూర్యాపేట వరకు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి నిరుద్యోగి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని మీరందరూ మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మీరందరూ స్వచ్ఛందంగా కదిలి రావాలని చెప్పేసి ఆ రోజు ఒక్కటే కాదు, అప్పటి వరకు దానికంటే ముందు, దాని తర్వాత డిసెంబర్ ఐదు కంటే ముందు ఈ రోజు ఏదైతే చేస్తున్నామో ఈ నిరసన కార్యక్రమాల్లో భాగంగానే ఒకటే డిమాండ్, నోటిఫికేషన్ విడుదల చేయాలి. గ్రూప్ వన్ మీద ఏదైతే సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చిందో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ని ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని రద్దు చేయాలి, జియో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయాలి అన్న అన్ని డిమాండ్లతో మనము ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రీతిలో చేసుకుంటూ పోతా ఉన్నాం. దీనికి అందరూ నిరుద్యోగులు అందరూ కదిలి కదలాలని చెప్పేసి నేను ఒక పిలుపిస్తా ఉన్నా. ఎస్ఐపిసి అభ్యర్థులకు ఈ ఈ ఇరవై మూడు నెలల్లో ఈ ప్రభుత్వంలో ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. మరి ఈ ఇరవై మూడు నెలలు వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ అదొక పెద్ద సమస్య ఉన్నది. మరి ఎన్ని ఎంత ఎన్ని రోజులు పొడిగించుకుంటూ పోతే, ఎంత డిలే చేస్తే వాళ్ళకి ఆ ఏజ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. మరి వాళ్ళు ఎక్కడ పోయి ఏ ఉద్యోగాలు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఆ రోజు మళ్ళీ నువ్వు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వమంటే ఇవ్వవు, ఈ రోజు ఏమో నోటిఫికేషన్ ఇవ్వమంటే ఇవ్వవు. మరి వీళ్ళందరూ ఎక్కడ పోవాలి? నీకు చేత కాకపోతే నేను ఇవ్వనని చెప్పేసి చెప్పు, అంతేగాని నేను ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఇంకెన్ని సంవత్సరాలు మీరు పొడిగించుకుంటూ మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ ఇచ్చే ఇంకో సంవత్సరం తర్వాత ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ ఆ రోజు మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ చేయాలని చెప్పేసి ఇంకో ఉద్యమం చేయాలి. ఇంకా ఉద్యమాలే చేసుకుంటూ పోవాలా. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఒకటి క్రియేట్ చేస్తూ ఆ యొక్క ఫెసిలిటీని ఒక మెకానిజంని తీసుకొస్తూ ఈ ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి నేను ఈ ఎస్ఐపిసి అభ్యర్థుల తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
హలో నిరుద్యోగి, నిరుద్యోగుల చలో నిరుద్యోగి ఇందిరా పార్క్. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి. ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వెంటనే, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వెంటనే, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని, విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని. హలో నిరుద్యోగి, చలో ఇందిరా పార్క్. హలో నిరుద్యోగి, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే.